ప్రతి ఆదివారం వస్తావు ఆరాధనలో ఉంటావు క్రీస్తు తెలుసుకున్నావు వాక్యం చేత తడ పాత్ర ప్రార్థన సహవాసంలో ఉన్నావు ఎవరు అడుగుతున్నారు ఇప్పుడు నిన్ను ఎవరు అడుగుతున్నారు ఈ కుటుంబ సభ్యులు ఏమంటున్నారైనా ఈ దేవుడు ఏమైనా వారు నిత్యము నాతో అనిచుండగా రాత్రి పూల నా కన్నీళ్లు నాకు ఆనప అన్నపా జన సమూహంతో పండుగ చేసిన సమూహంతో నేను వెళ్ళిన సంగతిని సంతోషం కలిగి స్తోత్ర చెల్లించు నేను దేవుని వారిని నడిపించిన సంగతి అండర్లైన్ చేసుకోవాలి వారిని నడిపించిన సంగతి తిరగబడ్డాను మహావర్గాన్ని ఓటైపు చెప్పండి తిరగబడుతున్నారు వస్తున్నావా అన్నారంట ఏమంటారు అయినా నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కొట్టిస్కుంటుంది కొట్టిస్కుంటుంది ఇందులోనే నలభై ఒకటిలోనే తొమ్మిది వచ్చిన కూడా చూడండి నేను నమ్ముకున్నా నా నా ఇంటి భోజనం చేసిన వాడు నన్ను తన్ను టాకాయ నెత్తను ఈ నేనే గ్రంథం మీరు ఎన్నారో రెండో పాటు నేను చెప్తాను సంఘం గురించి యూదులు ఏమైపోయారు మిశ్రతమైన జన్మం చేసింది ఎవరు చేశారు అన్య స్త్రీలు వివాహం చేసేస్తున్నారు అలా చేస్తున్నప్పుడు ఆయన ఉగ్రుడైపోయి నేమియా వాళ్ళందరినీ కూడా ఏం చేశాడు నేమే గ్రంథానికి రండి టైం అయిపోయింది నేమే గ్రంథాలు రండి పదమూడా అధ్యాయము నేమి గ్రంథానికి రండి పదమూడు అధ్యాయము నేమే గ్రంథానికి రండి పదమూడు అధ్యాయము మాటలు ఉన్నాయి ఓటి చూద్దాం చూడండి ఇరవై ఒక వచ్చి చదవండి ఇరవై నాలుగు చదవాల వర్తకులు గద్దించి వారితో ఇట్లాంటిని మీరు గోడ చోటున ఎందుకు పసన చేయించుకుంటే మీరు ఇంకొకసారి ఇలాగ చేసి నేను మిమ్మల్ని పట్టుకుందని చెప్పి తిని అప్పుడు నుండి విశ్రాంతి జన్మల వారి మళ్ళీ రాలేదని మళ్ళీ ఆరోజు చూపండి ఇంటి కాలములు జరిగించి ఇస్రైలైన పాపము చేయలేదా అమ్మా అనేక జనములలో అతని వంటూ రాజు లేకపోయినను ఎంత పరిశుద్ధత్ముడు ఎంత రాయిస్తున్నా చూడాలని మేమే నేను పరిశుద్ధాత్ముడు నుండి సులోమని మహారాజు తప్పు చేసినందుకు పరిశుద్ధాత్ముడు బాధపడుతూ ఇతర ప్రజలకి అన్ని స్త్రీలు చేసుకున్నప్పుడు బాధపడుతున్న ఆ దుఃఖాన్ని మనం చూస్తే ఇట్టి కార్యములు జరిగించి ఇస్రేల్ రాజైన సులోమన్ పాపం చేయలేదా అనేక జనములలో అతను వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడే రాజుగా నియంపబడినను అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేగా కాగా ఇంత గొప్ప కీడు చేసినట్లు మన దేవునికి విరోధంగా పాపం చెయ్యినట్లు అన్య స్త్రీలు వివాహం చేసుకుని మీ వంటి వారి మాటల మీద ఆలకింపవచ్చు ఒక దైవత్వం కలిగిన వ్యక్తి దగ్గరికి వచ్చి దైవత్వం లేని వ్యక్తి వచ్చి నిలబడ్డాడంటే ఈ మాట చెప్పి పంపించే ఈ మాట చెప్పి పంపించే పరిశుద్ధతం కలిగి ఉన్న వ్యక్తి పరిశుద్ధత లేని వ్యక్తి వచ్చి సమాధానం చెప్పాడంటే ఈ మాట వచ్చి నీవే అన్నీ పంపించేయి చెయ్యి కూడా కలపచ్చిన అవసరం అది సంఘం యొక్క విలువ రక్తం యొక్క విలువ ఆయన రక్తం యొక్క ప్రచురపచారం ఆయన గుణాల మనం ప్రచోరం యాజకైనా రాజులైనా ఎవరు మనం చీకట్లో నుంచి మనం కొన్నాడైనా ఎక్కడి నుంచి కొన్నాడైనా అపరాధముల చేత నుంచి మనం తప్పించాడైనా అపరాధముల చేత నుంచి మనం తప్పించాడు దేవునిలో పరిశుద్ధత కలిగి జీవించాలి ఆయన సంఘం యొక్క గోడలను బట్టి మనం నడుచుకోవాలి ఇందులో రెండు చేస్తున్నాం ఆరాధ్యానికి రండి పంతొమ్మిది వచ్చిన సార్ ఆ వారు నా ఎదుట అతని గుణాసముల గురించి నేను చెప్పు భయపెట్టడాకే పంపును వీలైతే దేవుని వాక్యం చెప్పు పార్థం చేసుకోమని చెప్పు ప్రభులు కొనసాగని చెప్పు అడ్డమైన దారిలంత తిరిగి నీకు ఇష్టం వచ్చిన చేసి దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తున్నారని బాహ్య ఇన్నర్ మ్యాన్ అవుట్ మ్యాన్ అంతరంగ పురుషుడు బాహ్య పురుషుడు ఇద్దరు కూడా సమానంగా ఉండాలి అంతరంగ పురుషుడు ఏదైతే ఉన్నదో అది బాహ్య పురుషుడు నెరవేర్చాడు రెండు ఉంటేనే మనం పరలోక సంబంధం అవుతాం అట్టి కృపా దేవుడు మనందరికీ ఇచ్చినం కాక ఈ నేను మీ రెండో రెండవ పాత్ర చెప్తాను అప్పుడు ఈ సంఘం యొక్క విలువను ఇందులో ఉన్న భావాన్ని మనం అంతా కూడా తెలుసుకుంటూ దినదినము మనం అభివృద్ధి కలిగినా మీరందరూ కూడా పరిచయం కూడా జ్ఞాపకం చేస్తారని ముగింపుగా ఒక్క మాట నేను సరిచేసి గెలిపించేద్దాం పేర్థ రాసిన రెండవ పత్రిక పేర్థది రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ చిన్న మీరు సంగతి ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచి నుండి మన ప్రభు రక్షకుడు క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందడి ఆయనకు ఇప్పుడును యుగంత దినం వరకును మనమా కలిగినగా చేసుకున్నాం మమ్మల్ని వ్యక్తిగా ప్రేమించిన మా పర్ల తండ్రి ఇంతవరకు కూడా ఈ విశ్వాసులు ప్రభు మీ యొక్క ఘోడలను బట్టి ప్రకారాలను బట్టి విని ఈ సంఘంలో మేము నాటికి అభివృద్ధి కలిగలగా తండ్రి శరీరమైన మాట ఒక్కడ కూడా మాకు రాకపోతే మమ్మల్ని ముందుకి నడిపిస్తారని కొనసాగిస్తారని చెప్తారు మీ యొక్క అవి మమ్మల్ని పోషింపబడేలాగా సహాయం చేస్తారు కేవలం మీ శరీరంలో అవయవాలుగా మమ్మల్ని నిర్మించుకున్నారు ఆత్మగా నిర్మించుకున్నారు మీ స్వభావం నుంచి మేము ఎక్కడికి వెళ్ళిపోకుండా మీ స్వభావంలో మేము కట్టబడేలాగా తండ్రి మీ ఆలోచన ప్రకారం మేము నడిచేలాగా తండ్రి వెనక ఉన్న దైవజన బట్టి సువార్థుల బట్టి విశ్వాసం బట్టి మేము అందరూ కట్టుకో పాపం చేసుకుంటే మమ్మల్ని క్షీణించండి ఈ వినిపిలో నీ రక్తం శాతం మన కడగబడి సహాయం చేసి నడిపిస్తావని కొనసాగిస్తావని చూపుతావని ఏస్టు పరిశుద్ధమైన నామను బట్టి అడిగిచ్చిన నా పరమ తండ్రి